తెలంగాణ రాష్ట్రంలోని పండించే రైతులందరికీ రైతు భరోసా నిధులు జమ కావడంతో రాష్ట్ర పీసీసీ పిలుపు మేరకు వేములవాడ పట్టణ రూరల్ మండలాల కాంగ్రెస్ పార్టీ నేతలు పట్టణంలోని తెలంగాణ తల్లి విగ్రహం ముందు బాణాసంచా పేల్చి స్వీట్లు పంచుకొని సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, దుద్దిళ్ల శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్, స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చిత్రపటాలకి క్షీరాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, రూరల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Vakulabharanam Srinivas, market committee chairman Rundi Raju, vice chairman Kanikarapu Rakesh, పట్టణ రూరల్ మండలాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినటువంటి 18 నెలలు కాబోతుంది. రెండోసారి రైతు భరోసా కార్యక్రమంలో జాతీయ నాయకులు మన ఏఐసి కార్యదర్శి, ఏఐసి అధ్యక్షులు ఖార్గే గారు, అదేవిధంగా మన సోనియా గాంధీ గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన మహేష్ గౌడ్ పిసిసి అధ్యక్షులు ఆధ్వర్యంలో రైతు భరోసా కింద 9 రోజుల్లో 9,000 కోట్లు ఇవ్వడం జరిగింది. అందుకు వారికి దేశ రాష్ట్ర వ్యాప్తంగా వారికి రైతుల తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ.
లో ఆనందం. అలాగే రైతు రుణమాఫీ అని బీఆర్ఎస్ ప్రభుత్వం 10 పైసలు పావులా ఇట్లా ఇచ్చుకుంటూ పోతుంటే వాళ్ళు ఇచ్చిన మొత్తం వాళ్ళ 10 సంవత్సరాల కాలంలో ఇచ్చిన మొత్తాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వాళ్ళు ఎన్ని ఇచ్చారో 22,000 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వం ఘనత. సీఎం రేవంత్ రెడ్డి గారికి మా వేములవాడ పట్టణ కాంగ్రెస్ తరపు నుంచి, అలాగే వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ మన ఆది సీనన్న గారికి వేములవాడ పట్టణ కాంగ్రెస్ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఏదైతే ఆనాడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి ప్రకటన చేసినామో ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. ఆనాడు మీరు చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ మరి డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నటువంటి పార్టీ, మరి ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా ఈ ప్రాంతంలో కూడా ఇయ్యని పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అదేవిధంగా రైతాంగానికి మరి సన్న బియ్యం ఏర్పాటు చేసుకున్నటువంటి బోనస్ 500 రూపాయలు ఇస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా పేద ప్రజలు కానీ ధనవంతులు కానీ ఎవరైనా కానీ ఒకే సన్న బియ్యం తినాలన్నటువంటి ఆలోచనతోని ఈ ప్రభుత్వం భారతదేశంలో కూడా ఏ పార్టీ మరి ఏ గవర్నమెంట్ కూడా మరి అమలు చేయనటువంటి కార్యక్రమాలు ఈ ప్రాంతం లోపల, ఈ తెలంగాణ ప్రాంతం లోపల అమలు చేస్తున్నటువంటి మరి పెద్దలు రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, ఈ రోజు మరి మా ప్రాంత ఎమ్మెల్యే అయినటువంటి ఆది శ్రీనివాస్ గారు కానివ్వండి, మరి సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతూ ప్రజలు ఆరోగ్యంగా ఉండేందుకు ఎలువోలిస్టులు కానివ్వండి, మరి నిమ్స్ హాస్పిటల్లో జాయిన్ అయితే కానివ్వండి, సిఆర్ఎంఎఫ్ ఫండ్ కానివ్వండి, ప్రతి ఒక్కరిని ఆరోగ్యవంతులుగా ఉండాలన్నటువంటి కోరికతోని ఏ యొక్క నిరుపేదకు ఆపద వచ్చినా కానీ నేనున్నానటువంటి భరోసా ఈ రోజు ప్రజల్లో కూడా కల్పించడం జరుగుతుంది.
ఈ రోజు రైతు భరోసా, రైతు బంధు 6 గ్యారంటీల్లో 6 గ్యారంటీలు అమలు చేసిన మా ఘనత మా ముఖ్యమంత్రి గారిది. మహిళా తల్లులకు ఉచిత బస్సు అయితేంది, ఉచిత కరెంట్ అయితేనేది, సిలిండర్లు, పింఛన్లు, సన్న బియ్యం 5 లక్షల ఎస్టిగేషన్ 10 లక్షలు పెంచడం జరిగింది. ఇల్లు రావు మీకు, ఇల్లు కట్టుకోకుర్రి, ఇల్లు ఊలకొట్టకుర్రి అంటారు. ఆ దొంగనా కొడుకులకు చెప్తున్నాం, ఇవాళ దాదాపు 400 పైచీలకు ఇల్లు బేస్మెంట్లు జరిగినాయి. వచ్చి చూడుర్రి. మళ్ళొక్కసారి కాంగ్రెస్ పార్టీ మీద అవాకులు చెవాకులు చేస్తే, గ్రూప్లలో పెడితే ఖబర్దార్ బిడ్డ, మీ బట్టలు ఎవడేసి గూడు మీద నుంచి కొట్టుకుంటా పోలీసులు ఆపేపుతా అని కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా పోతే ఇక్కడ నచ్చి మెచ్చి గెలిపించిన మన నాయకుడు ఆశీర్ణ గారు నిత్యం ప్రజల వెంటే ఉంటూ పొద్దున లేస్తే రాత్రి 10-11 గంటల దాకా ప్రజలే నా దేవుళ్ళు, ప్రజలే నా ఆస్తి అనుకుంటూ ప్రజలంటే తిరుగుతున్నాడు. ఆ రోజు చెప్పిండు ఎలక్షన్లప్పుడు, సచ్చినా బతికినా గురువులకు, పుట్టెంటుకలకు, పెళ్లిలకు, పెరటలకు తిరుగుతా, అని చెప్పాడు. ఈ రోజు సుధం గెలిచినాక సుధం విదేశాల పండి పోతున్నాడు, hyderabad లో ఉంటలేడు. మీలాగా జర్మనీ బాబు, ఆయన పేరు అమసరావు పెట్టిండు, ఈయనేమో చెల్మనే పుణ్యరావు పెట్టిండు. ఈయన పుణ్యానికి వస్తారు వస్తాడు, ఆయన అమసర్ కోసం వస్తుండే. మా నాయకుడు అట్లే 24 గంటలు వేములవాడలో ఉంటుండు. మరి ఇల్లు తెలుసు, ఏ ఒక్క మనిషి వచ్చినా ఫోన్ ద్వారా అప్పటికప్పుడు పరిష్కారం చేస్తున్నా మా నాయకుడు. రాబోయే రోజుల్లో సుధం వేములవాడ పట్టణానికి సంబంధించిన ఇందిరమ్మ ఇల్లు 140 ఇల్లు రేపో మాపో ఇవ్వడం జరుగుతుంది. నిన్నటి రోజున పెద్దమల్ల కాలనీలో చూసినప్పుడు వీళ్ళని చూస్తే బాధ అనిపించింది. ఇంకా నిరుపేదల వల్ల ఉన్న 1000 మంది దాకా ఇల్లు ఇస్తా, ఆ తెచ్చే సత్తా ఉంది రేవంత్ రెడ్డి గారితో మెప్పించి 1000 ఇల్లు ఇప్పిస్తా అన్నాడు. ఆ 1000 ఆయనకు, ఆయన ధైర్యానికి ఆయనకు మేము పాదాభివందనం చేస్తున్నాం. ఈ రోజు చూస్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, కొంతమందిని దుకాణాలు కూలవటారు, మంచి మంచి వాళ్ళ మొగోళ్ళు వేళ్ళు ఈ ఆచరణతో ఏమైతే బీసీ నాయకులతో ఏమైతే అన్నారు. వేములవాడ పట్టణ ప్రజలు, చుట్టుపక్కల వచ్చే యాత్రికులు, మొగోడు అంటే ఆది శ్రీనివాస్ అనుకున్న పని చేసిండు, ఇంకా 20 ఏళ్ల దాకా ఆయన ఎమ్మెల్యేగా చూస్తామని వాళ్ళు ప్రజలే అంటున్నారు. కాబట్టి ఆ రాజస్వామిని వేడుకుంటున్నాం, ఇంకా 20 సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యేగా ఉండాలి, ఇంకా ఉన్నత స్థాయిలో ఉండాలి. ప్రజలందరూ ఆయన ఆశీస్సులు ఇవ్వాలి. ప్రజలు అందరూ ఆ రాజస్వామిని వేడుకున్న అందరికీ నమస్కారం.